ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ రూమ్లో 2x4 laying చేసి 2x4 vitrified body tiles laying చేసిన తర్వాత దాని లుక్ ఎలా ఉంటుంది అనేది మనం చూడొచ్చు అనమాట. ఇప్పుడు జాయింట్ అనేది తెలియదు. ఫస్ట్ దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే జాయింట్ అనేది తెలియదు. అట్లాగే సేమ్ టైం ఎక్కడికైనా సరే ఒక్కసారి సింపుల్గా ఇలా ఒక్కసారి వాష్ చేసేస్తే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది మనం చూడొచ్చు కిచెన్ టైల్స్ మొత్తం కిచెన్ అండ్ పూజ గది టైల్స్ 2x4 white body తోటి లేయింగ్ చేస్తే ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము స్టెప్ రేజర్కి 2x4 white tiles వేస్తే ఎలా లుక్ వస్తాయి అనేది. ఇప్పుడు మనం చూస్తే ఈ వైట్ కూడా ఎప్పుడు కూడా నిన్న బ్రౌన్ కలర్లో చూసాం అనమాట. ఇప్పుడు బ్లాక్ గ్రానైట్కి వైట్ కలర్ వేసేస్తే చాలా లుక్ వస్తుంది, సింపుల్ ఖర్చుతో అయిపోతుంది. రెండోది లుక్ చూడటానికి బాగుంటుంది. రేజర్ కాబట్టి మనం ఎలాగో యూజ్ చేయం కాబట్టి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం చూస్తే ప్రతి స్టెప్కి లైట్ వైట్ కలర్నే పెట్టేశారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము సత్వారీ సిరీస్లో లైట్ బ్లూ కలర్ని బాత్రూంలో వాల్ టైల్స్కి వేస్తే ఎంత లుక్ వస్తుందో మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇదిగో ఇది చూసేస్తే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇది అంతా క్లీన్ చేయలేదు కాబట్టి ఇలా ఉంది, కానీ మొత్తం క్లీన్ చేసి వాష్ చేసిన తర్వాత దీన్ని మరలా వీడియో తీస్తాం అనమాట. ఇప్పుడు ఇది చాలా నీట్గా జాయింట్స్ తక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. మనం లేయింగ్ చేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఉందో చూడొచ్చు అనమాట. ఇది ఇదిగో ఇక్కడ వచ్చేసి బాత్రూంలో 2x4 అలాగే వేసేసారు. తర్వాత అలాగే డ్రెస్సింగ్ రూమ్ అనమాట. డ్రెస్సింగ్ రూమ్ లో కూడా పూర్తిగా టోటల్ గా పైదాకా 2x4 laying చేస్తే ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది అనమాట. ఇదిగో 2x4 ఎప్పుడైనా సరే వాల్ కనుక ఫిట్టింగ్ చేస్తే ఖచ్చితంగా అడిసివ్ యూజ్ చేసుకొని చేయాల్సి వస్తుంది అనమాట.
మనం చూస్తున్నాం నెక్స్ట్ బాత్రూమ్ అనమాట. లైట్ గ్రే కలర్ని వాల్కి వేస్తే 2x4 ఎలా ఉంటుందో లుక్ చూడొచ్చు అనమాట. ఇదిగో చూసారు కదా, 2x4 ఎక్కడ వేసినా యూనిక్గా ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా వస్తుంది. లేయింగ్ చేస్తుంటే చూసారు టాప్ దాకా, ఇక్కడ నుంచి టాప్ టు బాటమ్ మొత్తం వేసేసి యూనిఫామ్ గా చాలా రిచ్ లుక్, జాయింట్ ఫ్రీ అనమాట. జాయింట్ తెలియకుండా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా హెవీగా హెవీగా వస్తుంది అనమాట. 2x4 laying చేస్తే ఖర్చు కూడా మ్యాక్సిమం తక్కువలోనే వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు మ్యాక్సిమం హౌస్ లో ఎవరైనా బాత్రూమ్ కి టైల్స్ వేస్తున్నారంటే ఎక్కువగా 2x4 ని బాత్రూమ్ కనెక్ట్ చేస్తున్నారు అనమాట. మనం ఇప్పుడు చూస్తున్నాము ఫస్ట్ ఫ్లోర్ లో కిచెన్ టైల్స్ అనమాట. కిందలాగే పైన యూనిఫామ్ గా 2x4 తోటి లేయింగ్ చేసి కిచెన్ ని క్లోజ్ చేశారనమాట. పూజ గదిని కూడా చూడొచ్చు. కింద పైన గోల్డ్ బేడర్ పెట్టేసి ఓం పెట్టేసి ప్యూర్ వైట్ వేసేసి ఎంత నీట్గా డిజైన్ చేశారు. ఉన్న చిన్న స్పేస్లోనే పూజ గదిని లుక్ క్రియేట్ చేయడం అంటే అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇలా చేస్తే 2x4 laying చేసిన ఇంకొక బాత్రూమ్ అనమాట. లైట్ గ్రే కలర్, లైట్ జాయ్ అనమాట. చూడొచ్చు సింపుల్ గా ప్రతి పీస్ మీద లైన్ ఫామ్ అవుతూ పోయింది. At the same time కార్నర్కి వచ్చేసరికి అవి కలుస్తూ వెళ్ళింది అనమాట. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా లేయింగ్ చేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఉంటుందో మనమే చూడొచ్చు ఈ వీడియోలో. వరండాలో కూడా దాన్ని అదే డ్రెస్సింగ్ ఏరియా అంటారు కదా, ఈ డ్రెస్సింగ్ ఏరియాలో కూడా స్నానం చేసేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చే స్పేస్ లో కూడా మొత్తం 2x4 ని పై దాకా టాప్ దాకా అంటే 11 అడుగులు అంటే 11 అడుగులు క్లోజ్ చేస్తారు. ఇంకెక్కడ పెయింట్ తోటి సంబంధం లేకుండా. అందుకని చెప్పేసి చాలా బాగుంటుంది, యూనిఫామ్ గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. అవుట్ సైడ్ అయినా సరే ఇబ్బంది ఏమి ఉండదు. ఇది గోడలో నుంచి చెమ్మను కూడా బయటికి రాలేదు, వైట్ సైడ్ వాడారనమాట. చాలా నీట్గా ఉంటుంది అనమాట. 2x4 wall కనుక లేయింగ్ చేస్తే జాయింట్ అనేది తెలియదు.
매일 난 감사하죠. 그대가 곁에 있어서 언제나 오늘 같길 기도해요. 그대와 함께라는
ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4 laying చేసిన తర్వాత బాత్రూమ్ ఎలా ఉంటుంది అనేది.
లైట్ బ్లూ కలర్ తోటి లేయింగ్ చేస్తే వైట్ చూసారంటే మీరు ఈరోజు ఈ హౌస్లో స్పెషల్ ఏంటంటే మ్యాక్సిమం 2x4 టైల్స్ని వాల్ మొత్తానికి లేయింగ్ చేశారు. అలాగే at the same time 100% సత్వారియో series మాత్రమే, సత్వారిలో లైట్ గ్రీన్ వాడారు, లైట్ బ్లూ వాడారు, లైట్ గ్రీన్ వాడారు. అలాగా కంటిన్యూషన్గా చాలా నీట్గా లేయింగ్ చేస్తూ వెళ్ళారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము 16x16 parking tiles అనమాట. ఇది చూశారు కదా, మనం అప్పుడు చెప్పుకుంటా ఉన్నాం లైట్ బ్లూ కలర్లో డైమండ్ షేప్ వస్తే ఎంత రిచ్గా యూనిఫామ్గా కంటిన్యూషన్గా డైమండ్ వస్తూ పోతుందన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. రెండోది, ఇది ఎండ తగిలినా సరే షేడ్ కాదు, ఇది చాలా నీట్గా వస్తుంది. లైట్గా గీతలు ఉండటం వల్ల రేపు ఏదైనా వర్షపు నీళ్ళు పడ్డా చెమ్మ వచ్చినా సరే గ్రిప్ దొరుకుతుంది అనమాట. అందుకని చెప్పేసి పార్కింగ్ ఖచ్చితంగా మ్యాట్ సిరీస్లో ఉండాలి, నీట్గా ఉంటుంది అనమాట. ఇది చూడొచ్చు మనం ఈ వీడియోలో లేయింగ్ చేసిన మొత్తాన్ని.
언제나 오늘 같길 기도해요. 그대와 함께라는 건 영원한 축복 같아서 오늘도 널 바라보며
ఇప్పుడు దాకా మీరు చూశారు కదా, మన షాప్లో టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన తర్వాత ఆ గృహాలు ఎంత నీట్గా రిచ్ లుక్ ఇచ్చాయో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను అనమాట. యాక్చువల్గా వచ్చేసి మన దగ్గర సత్వారియో సిరీస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సత్వారియో సిరీస్ ఎందుకు ఫాస్ట్గా ఉంటుందో ఇప్పుడు ఇంతకుముందు మన వీడియోలో మీరు చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటారు. సత్వారియో అంటే వైట్, వైట్లో వచ్చేసి ఏ గ్రీన్ వచ్చినా సరే, గ్రే వచ్చినా సరే, లైట్ బిస్కెట్ కలర్ వచ్చినా సరే, గోల్డ్ కలర్ వచ్చినా, మల్టీ కలర్ వచ్చినా సరే ఫాస్ట్ మూమెంట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ మెయింటెనెన్స్ కూడా అట్ the same time చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి సత్వారియో సిరీస్ చాలా ఫాస్ట్ మూమెంట్గా ఉంటుంది. చూసారో లేదో పైన ఫస్ట్ ఫ్లోర్లో పార్కింగ్ టైల్స్ లేయింగ్ చేస్తే ఎంత నీట్గా ఉంటుందో కూడా ఈ వీడియోలో మనం చాలా నీట్గా చూసుకోవచ్చు అనమాట. ఇంతవరకు మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. ఇట్లు మీ వీరు.